Waves Media Teluguకి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట మండల కా కాట్రావులపల్లి గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ కల్లేపల్లి రాజేష్ జన్మదిన సందర్భంగా కాట్రావులపల్లి యూత్ మరియు రాజేష్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంపుని ముఖ్య అతిథులుగా హాజరైన జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ బ్లడ్ క్యాంపు అనంతరం కాట్రావులపల్లి యూత్ ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని ఎన్ఆర్ఐ రాజేష్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రజే రమే రమేష్ మాట్లాడుతూ కల్లేపల్లి రాజేష్ జన్మదిన సందర్భంగా యూత్ ఏర్పాటు చేసిన బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం అని, అన్ని అన్ని దానాల కంటే రక్తదానం ఒక మనిషి ప్రాణాన్ని నిలబెడుతుందని అన్నారు. ఈ సందర్భంగా కల్లేపల్లి రాజేష్ సేవా కార్యక్రమాలు రమేష్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో శ్రీ యువసేన సతీష్, నల్లల శివ, కాట్రావులపల్లి ప్రసాద్, సుంకర శ్రీను, అడబాల వీరబాబు, మాదారపు వీరబాబు, కాయల మణికంఠపాలెం బాబీ, కురుమళ్ళ నాగేశ్వరరావు, గంధం శ్రీను, కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన కాట్రావులపల్లిలో శ్రీ కల్లేపల్లి రాజేష్ గారు పుట్టినరోజును పురస్కరించుకుని గ్రామ యువత ఆధ్వర్యంలో ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్లో ఇప్పటి వరకు సుమారు వంద మందికి పైగా యువతి యువకులు, గ్రామ పెద్దలు, ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా రక్తదానం చేసి ప్రాణదానం చేయడం జరుగుతుంది. అంటే రక్తదానం అనేది ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుత కాలం ఎలా ఉందంటే ఎండాకాలం దారుణం, ఎండాకాలాన్ని మించి ఎండలు కాస్తున్నాయి. అంటే బయటకు వస్తే ఉక్కపోత కానీ వేడి కానీ చాలా దారుణంగా ఉంది. ఇలాంటి తరుణంలో ఇంత చిన్న గ్రామంలో, అంటే పెద్ద పెద్ద పట్టణాల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడితే ఒక
రాజేష్ కల్లేపల్లి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజుకి ఏదో ఒక ప్రోగ్రాం పెట్టాలి, ఏదైనా కొత్తగా చేయాలి అనే ఆలోచనతో ముందుగా నా స్నేహితుల్ని వీర తోలాటి వీరబాబు గారిని కానీ, పార్సి వేణు గారిని కానీ, మద్దూరు ప్రసాద్ని కానీ వీళ్ళందరినీ కాంటాక్ట్ చేసినప్పుడు రక్తదానం పెడదామని వీరబాబు వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చేటప్పటికి నేను ఎక్కడో హైదరాబాద్లో ఉంటాను, అభిమానం ఉండి ఇక్కడ వచ్చి రాజేష్ కల్లేపల్లి గారి తరఫున సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. కానీ బ్లడ్ క్యాంప్ అనేటప్పటికి వస్తారో లేదో అనే చిన్న భయంతో మన సరి యువసేన సతీష్ గారికి కూడా చెప్పినప్పుడు, సార్ ఒక ముప్పై మంది ఉంటారు, మీరు వచ్చి క్యాంప్ నిర్వహించాలంటే వెంటనే ఆల్రెడీ వాళ్ళు మూడో తారీఖున పెద్ద క్యాంప్ను విజయవంతం చేసి మళ్ళీ వెంటనే నాలుగో తారీఖున మా ఊరు క్యాంప్ పెట్టడానికి ముందుగా వచ్చిన యువసేన సతీష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా కాట్రావులపల్లి యువత.